స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
ఇది ఇండియన్ హిస్టరీలో the second most heinous crime లాగా మనం గమనించవచ్చు.
Crime.
రిలీజియన్ బేస్డ్ అటాక్ ఇది ప్యూర్లీ. కానీ ఆ టెర్రరిస్ట్ మాత్రం ఏ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళు కాదు నన్ను అడిగితే. Because A religion అయినా కూడా, అది ఇస్లామే అవనండి, హిందూయిజమే అవనియండి, వాళ్ళు ఎప్పుడు కానీ శాంతి కోసమే కోరుకుంటారు.
నమస్తే, welcome back to Suman T V. మరి ఈరోజు నేను ఎక్కడున్నానంటే Centre for Human Security Studies మరి founder and executive director Ramesh Kanneganti గారి ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాను. మరి రమేష్ గారితో మనం చాలా వీడియోలు చేసి ఉన్నాం కదా. ఈరోజు నేను ఇక్కడ కొంతమంది చూస్తున్నారు కదా, నా వెనకాల రీసెర్చ్ ఇంటర్న్స్ ఉన్నారు, అంటే యువత ఉన్నారు. మరి వాళ్ళతో పహల్గామ్ ఇన్సిడెంట్, మరి రేపో ఈ రోజో మరి ఈ క్షణమే ఇండియా పాకిస్తాన్ వార్ అంటున్నారు, చాలా గందరగోళమైన పరిస్థితిలో ఉంది. మరి దీనిపైన యువత ఏం మాట్లాడతారు, వాళ్ళతో మాట్లాడడానికి నేను ఇంటరాక్ట్ అవ్వడానికి అయితే వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుదాం. Hello sir.
నమస్తే అండి నవీన గారు.
సార్, మరి ఇండియా పాకిస్తాన్ పహల్గామ్ దాడి జరిగింది కదా, మరి రేపో మాపు వార్ అంటున్నారు, చాలా ఇష్యూస్ చూస్తున్నాం.
యా,
మరి ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి రీసెర్చ్ ఇంటర్వ్యూస్తో కూడా ఇంటరాక్ట్ అవుదాం అనుకుంటున్నాను. మనం చాలా వీడియోలు చేసాం దీనిపైన.
అవును అవును అవును
సో ఒకసారి నాకు మీ స్టూడెంట్స్ తోటి ఏంటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు ఇన్సిడెంట్ పైన?
తప్పకుండా. Before I ask my research interns, నేను మా రీసెర్చ్ ఇంటర్న్స్ని అడగబోయే ముందల భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొంది. దానికి ఎందుకు కారణం అంటే పెహల్గామ్ జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ డిస్టిక్లో బైసరన్ వ్యాలీ మినీ స్విట్జర్లాండ్లోకి ఉగ్రవాదులు వచ్చి అక్కడ టూరిజంలో ఉన్న, అంటే పర్యాటకులుగా వెళ్ళిన మన భారత పౌరుల ప్రాణాల్ని పొట్టన పెట్టుకున్నందుకు దాన్ని నిరసిస్తా మా Centre for Human Security Studies తరపున మా రీసెర్చ్ ఇంటర్న్స్ suman TV ఆధ్వర్యంలో మేమందరము దేశ ప్రగతి కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశ రక్షణ కోసం, దేశ భద్రత కోసం యువతను ఏ విధంగా మమేకం చేయాలి, ఒక విద్యార్థి ఒక విద్యార్థిని ఏ విధంగా దేశ రక్షణ కోసం పాలు పంచుకోవాలి అనే దాని మీద మాట్లాడతా, ముఖ్యంగా పెహల్గాం ఇన్సిడెంట్ ఇంకోసారి పునరావృతం కాకుండా, అలాంటి టెర్రరిస్ట్ ఇన్సిడెంట్ ఇంకోసారి భారతదేశంలో జరగకుండా ఉండాలంటే భారత జాతీయ రక్షణలో సిలబస్లో భాగంగా వాళ్ళు బిఏ చదవని, బీకామ్ చదవని, బీటెక్ చదవని, దేశ భద్రత, మన భారతమాతని కాపాడుకోవటం అనేది మన ప్రథమ కర్తవ్యము అని తెలియజేస్తా, ముఖ్యంగా ఉగ్రవాదానికి నిరసనగా మానవతావాదానికి జై కొడతా.
Yes
మానవతావాదం, humanism, humanism must prosper madam, not terrorism.
yes
Terrorist terrorism అనేది దాన్ని అధపాతాళానికి తొక్కేయాలి మేడం. సో దానికి సంబంధించి మీరు ఎటువంటి ప్రశ్నలు వేసినా నేను, నాతో పాటు మా యంగ్ రీసెర్చ్ ఇంటర్న్స్ రెడీగా ఉన్నారు to answer and also to tell what they have been feeling.
yes
అంటే వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
ఎస్ ఎస్ మరి పహల్గామ్ ఇన్సిడెంట్ దాడి చూసారు మీరు, అందరు వీడియోస్ కూడా చూసుంటారు. మన తెలుగు వాళ్ళు చాలా మంది దాంట్లో చనిపోయారు.
అవును మేడం. అవును.
మరి రీసెంట్గా వన్ వీకే మ్యారేజ్ అయిన హస్బెండ్ కోల్పోయిన వైఫ్ కానీ,
నవ వధువులు
ఆ!
నవవధువులు, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఒక బాబు వాళ్ళ ఫాదర్ని కళ్ళ ముందే, మామూలుగా మనం ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతేనే చాలా ఫీల్ అవుతాం,
అవును. అవును మ్యామ్.
ఫీల్ అవుతారు.
అలాంటిది కళ్ళ ముందు వాళ్ళ ఫాదర్ని ఎస్ వాళ్ళ ఫాదర్ని షూట్ చేస్తే మరి అబ్బాయి ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ధర్మం అడిగి, మతం అడిగి.
చూస్తున్నారు ఇవన్నీ. మరి యాజ్ ఎ యువతగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు దీనిపైన?
అవును మ్యామ్. మనం ఇప్పుడు ఈ పహల్గామ్ అటాక్ చూసినట్టయితే ఇది ఇండియన్ హిస్టరీలో the second most heinous crime లాగా మనం గమనించవచ్చు.
Crime
ఫస్ట్ది మనం అబ్జర్వ్ చేసినట్టయితే twenty four by eleven attacks మనకు జరిగాయి కదా మేడం.
ఎస్
అందులో చాలా మంది ప్రాణాలు అయితే ఎలా అయితే కోల్పోయారో, Mumbai attacks ఎలా అయితే అందులో చాలా మంది ఎలా అయితే కోల్పోయారో, దాని తర్వాత ఇదే చాలా ఒక హీనియస్ క్రైమ్ లాగా మనము ఇండియన్ హిస్టరీలో గమనించవచ్చు.
twenty six eleven Mumbai twenty six yeah yeah
అయితే సార్, ఇప్పుడు ఈ అటాక్స్ యాక్చువల్‌గా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటో మనం తెలుసుకోవాలి.
very good.
యాక్చువల్‌గా పాకిస్తాన్‌కి ఈ పాకిస్తాన్ దీంట్లో ఉందో లేదో మనకు తెలీదు. బట్ లిటరల్లీ చెప్పాలంటే వాళ్ళ చెయ్యి ఉంటేనే ఏదో ఒక వాళ్ళు చేయాలనుకుంటున్నారు ఇండియాకి.
అవును,
కానీ చేసి ఏం సాధిద్దామని వాళ్ళు. సో ఇప్పుడు పాకిస్తాన్‌ది లష్కర్ ఈ తైబా ఎలా అయితే మన మీద అటాక్ చేసిందో, మనం కూడా రిటర్న్ అటాక్ చేస్తే మనకి వాళ్ళకి తేడా ఏముంటుంది? చేయాలనుకుంటే మనం కావాలంటే వాళ్ళ ప్రాణాలు కూడా తీయొచ్చు. కానీ ఇండియా అది కాదు కదా! ఇండియా అనేది it should ఆహ్, లైక్ ఇప్పుడు ఏదైతే ఇండస్ ఆహ్, వాటర్ ట్రీటీ ఆపేసిందో అలా ఇండైరెక్ట్‌గా చేస్తుంది. I feel it is correct.
yes అంటే పాకిస్తాన్కి సంబంధించి ఇప్పుడు చాలా వరకు ఆపేస్తామంటున్నారు వాణిజ్య సంబంధాలు కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే టెర్రరిజం జరిగింది కాబట్టి ఏదైతే చెక్ పోస్ట్ ఉందో చెక్ పోస్ట్ కూడా ఆపేస్తామంటున్నారు, వాటర్ వార్ అంటున్నారు.
very good.
మరి ఇన్ని జరుగుతున్నాయి కదా, సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇది ఏదైతే మన పహల్గామ్‌ది ఉందో, మన వాటర్ సప్లై కూడా ఆపేస్తారని చెప్పారు. కానీ అది అంత సాధ్యమైన పని కాదు వాటర్ సప్లై. ఇది ఎప్పుడో మనం నైంటీస్ బ్యాక్‌లో మనకి ఇది ఆహ్, ట్రీటీ సైన్ చేశారు. షిమ్లా ట్రీటీ సైన్ చేశారు. ఇప్పుడు వాటర్ సప్లై ఆపేయాలన్నా కూడా వెంటనే ఆపేయకుండా కాదు. దానికి వెనకాల ఉన్న ప్రాసెస్ చూస్తారు. దాన్ని ఎలా చేసి ఒక టెన్ టు ఫైవ్ పర్సెంట్ వరకు మాత్రమే దీన్ని వాటర్ ట్రీటీని ఆపగలరు. ఇంకా అలాగే మనం ఎంతోమంది జవాన్లు కూడా ఇంకా మోస్ట్‌లీ టూరిజంని ఫోకస్ చేసి హిందువా, ముస్లిమా అని అడిగి మరి షూట్ చేస్తున్నారు.
ఎస్
దీ ఘటన మన ఇండియా హిస్టరీలో నిలిచిపోతుంది.
అంటే ఎలా అంటే చంపడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు దగ్గరికి వెళ్ళి నువ్వు హిందువా, నువ్వు ముస్లిమా, ఇంకా చెప్పాలంటే బట్టలు కూడా తీసి కూడా చూసారంట. అంటే ఏంటి అసలు ఏం జరుగుతుంది అంటే హిందువా ముస్లిమా ఒక మనిషిని మనిషిని చంపడం అనేది ఎంతవరకు కరెక్ట్ అసలు? అంటే ఉగ్రవాదం అంటే అంత అలా ఉంటుందా?
డెఫినెట్‌గా ఇదొక అబ్సర్డ్ యాక్ట్ అండి. ఎలా అయితే మిగతా వాళ్ళు చెప్పారో, సార్ కూడా చెప్పారో, this is a very This is a situation which cannot be neglected. కానీ uh, ఇప్పుడు I think ఆ క్వశ్చన్ ఏమొస్తుందంటే, is the war profitable అని చెప్పి. డెఫినెట్లీ మా డెఫినెట్లీ మనకే ప్రాఫిటబుల్ ఉంటుంది, ఎందుకంటే we're a powerful country. అది ఏ ఆస్పె ఏ ఆస్పెక్ట్లో చూసినా కానీ, జీడిపి, డిఫెన్స్, ట్రేడ్ ఏదన్నా చూసినా కానీ చూస్తే, నా ఒపీనియన్లో వార్ అనేది ఎప్పుడు ఒక కంట్రీకి ప్రాఫిటబుల్ అవ్వదు. అటువైపు జనాలు చనిపోతారు, ఇటువైపు జనాలు చనిపోతారు, సోల్జర్స్ చనిపోతారు, చాలా ఎక్స్పెండిచర్ అవుద్ది, సోల్జర్స్ మీద బతికే ఫ్యామిలీస్ వాళ్ళు చాలా లాస్ అవుతారు.
ఎక్స్పెండిచర్.
సో ఇది ఎవరికి ప్రాఫిట్ అవుతుంది అని చెప్తే, it would be the weapons ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళే, ఆ మ్యానుఫ్యాక్చరర్స్ మాత్రమే ప్రాఫిట్ అవుతారు, ఇంకా ఎవరు ప్రాఫిట్ అవ్వరు.
ఎస్. సో పాకిస్తాన్కి సంబంధించి చాలా ప్ర దేశాలు వా- పా- పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇస్తాయంట. అందులో రీసెంట్గా ఏంటంటే టర్కీ నుంచి రాకెట్స్, ఇప్పుడు రేపు వార్ అంటున్నారు, మరి భారత్ వార్ చేయాలంటే పాకిస్తాన్ దగ్గర అన్ని కొంచెం కొరత ఉంది వాళ్ళ దగ్గర అవన్నీ కూడా. సో వేరే వాళ్ళ దేశాల నుంచి హెల్ప్ అడుగుతున్నారు యుద్ధానికి కావాలని చెప్పి సపోర్ట్గా. మరి టర్కీ ముందుకు వస్తుంది, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మన భారతదేశంకి కూడా చాలా సపోర్టే ఉంది. లైక్ ఏమంటారు, రష్యా నుంచి సపోర్ట్ వస్తుంది అంటారు. ఇజ్రాయెల్ నుంచి మొన్ననే మనకి మిసైల్స్ వచ్చాయి. మనం ఇప్పుడు మిసైల్స్ మ్యానుఫ్యాక్చర్ కూడా ఇక్కడనే చేసుకుంటున్నాం. సో ఇది మనకి ఇంకా పాకిస్తాన్ కంటే ఎక్కువ డిఫెన్స్ వెపన్స్ మన దగ్గర ఉన్నాయి. సో మనం గెలిచే ఛాన్సెస్ ఉంటాయి.
సో వార్ అంటున్నారు, ఇండియా పాకిస్తాన్ వార్. మామూలుగా మనం బుక్స్లో చదివి ఉంటాము, చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది అనేసి. మరి ఇప్పుడు సెకండ్స్లో ఉండొచ్చు, రేపు ఉండొచ్చు, ఇప్పుడే జరగవచ్చు వార్. మరి అంటే వారు వస్తే నిజంగానే ఎంతవరకు కరెక్ట్ అంటారు? మన ఇండియాకి ఏమన్నా లాభమా నష్టమా, పాకిస్తాన్కి లాభమా నష్టమా అంటే?
పాపులేషన్ వైజ్ చూసుకున్నా, సైజ్ వైజ్ చూసుకున్నా, ఎలా చూసుకున్నా India is the most greatest country. And Pakistan population, నేను ఆ కంట్రీ నేమ్ కించపరచట్లేదు, బట్ పాకిస్తాన్ పాపులేషన్ రీసెంట్గా నేను చెక్ చేస్తే it's twenty five crores. Like మన యూపీ పాపులేషన్ అంతా ఉంటుంది, it's equal to one state. And మన దగ్గర ఉన్న డిఫెన్స్ కానీ, ఎయిర్ లేకపోతే ఏ రకంగా చూసుకున్నా we are well versed. మనకి the most biggest countries help చేస్తున్నాయి. అండ్ అఫ్ కోర్స్ వార్ అనేది ఎప్పుడు it doesn't, ఒక పీస్ కోసం వార్ చేయడం I don't support that. But కూర్చొని మాట్లాడుకుంటే మంచిదే, కానీ కూర్చొని మాట్లాడుకునే మనుషులతో అయితే మనం మాట్లాడగలము, వాళ్ళు అలా మాట్లాడే వాళ్ళు కాదు. And we can say that వాళ్ళ డిఫెన్స్ మినిస్టరే with some in an interview with an some U K or United State ఎక్కడో వాళ్ళతో ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు that yes, we we're doing this nasty business from so long, like we're supporting terrorist అని చెప్పి అంత ఓపెన్గా అగ్రీ చేసుకున్నప్పుడు, as me
Yes.
అలాంటి
being a Hindu, of course నా బ్లడ్ అనేది బాయిల్ అవుతుంది. I feel like Modi is not gonna take it in a very like నార్మల్గా అయితే తీసుకోరు. అందుకే మనం ఇండస్ వ్యాలీ ట్రీటీని అయితే క్యాన్సిల్ చేసాము.
ఓకే.
I think it's a sign of war అని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎస్.
సో ఒక ఉమెన్ ఉమెన్గా నువ్వేం చెప్తావు? వార్ అంటున్నారు, యుద్ధం అంటున్నారు. మరి అంటే యుద్ధం జరిగితే ఎలా, మనకేంటి నష్టం ఏంటి? తను చెప్పారు మనం ఏమి శాంతియుతంగా చేయము, వాళ్ళు ఏమి శాంతంగా వచ్చి మనల్ని దాడి చేయలేదు, వాళ్ళకి తెలియదు వాళ్ళు చనిపోతారు ఆ రోజు అని. ఎందుకు ఎందుకంటే కాశ్మీర్ అందాలు చూడడానికని వాళ్ళు వచ్చారు, కొత్తగా పెళ్ళైన జంట వచ్చారు, ఫ్యామిలీ ట్రిప్స్తో వచ్చారు, ఎప్పుడూ రాని వాళ్ళు కూడా వచ్చారంట ఫ్యామిలీ ట్రిప్స్కి. అమ్మాయి ఇంటర్ పాస్ అయిందని చెప్పి కూడా వచ్చారని చాలా మంది చెప్తున్నారు. అంటే వాళ్ళ మాటలు విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. తిని అన్నారు నా బ్లడ్ బాయిల్ అయిపోతుంది, I'm also Hindu అని చెప్పారు. అంటే యువతగా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది, మీరు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
సో యాజ్ అ యూత్ నేను ఎల్- ఏం యాక్షన్ తీసుకోవాలని అనుకుంటున్నానంటే, ఫస్ట్ అయితే ఇండియన్ సోల్జర్స్ చాలా పవర్ఫుల్ ఉన్నారు. సో ఈ వార్ ఏమవుతుంది అది జరగాలి, ఎందుకంటే పాకిస్తానీస్ వాళ్ళ నేటివ్ ఇండియా కాదు, కాశ్మీర్ మనదే, కాశ్మీర్కి హిస్టరీ మనదే. Okay, so no point of war should be from the Pakistan side. ఏమైనా జరుగుతుంది అది వార్లో పాకిస్తాన్ ఓడిపోవాలి అండ్ మనం గెలవాలి. Indus Water Treaty very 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 amazing thing taken by the Indian government. I support that very beautifully. And as a woman నేను ఏం చెప్తానంటే, ఉమెన్ చాలా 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 పవర్ఫుల్ ఉంది ఈ సనాతన ధర్మంలో. Women is the most powerful human. So if ఇప్పుడు వార్ జరిగితే కూడా ఉమెన్కి ఏం నష్టం కాదు, ఎందుకంటే ఉమెన్ is very independent. ఇంకా వార్ జరిగితే కూడా ఉమెన్ చాలా సెల్ఫ్ డిపెండెంట్ ఉంది. ఇప్పుడు చాలా ఎఫర్ట్స్ పెడతారు ఉమెన్ ఒక ఇండిపెండెంట్ ఉమెన్ అవ్వనీకి. సో వార్ అయితే కూడా మనము we will come out with the guns to we will come out with the guns to war with Pakistanis. They are never Indians, they were never Indians.
So చాలా మంది ఏమంటారంటే హైదరాబాద్లో కూడా పాకిస్తాన్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అలర్ట్ ప్రకటించారు ట్వంటీ సెవెంత్ లోపు అందరూ వెళ్ళిపోవాలని, ట్వంటీ నైన్త్ వరకు కూడా మెడికల్ వీసా పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవాలని. వాళ్ళు ఏమంటున్నారంటే మేము పాకిస్తాన్ వెళ్ళము, అక్కడికి వెళ్తే మమ్మల్ని చంపేస్తారు, మేము ఇక్కడే ఉంటాము, మేము చదువుకోవడానికి వచ్చాము, మా పాపకి ఆపరేషన్ కోసం వచ్చాము అని కొన్ని రీజన్స్ చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళందరినీ ఇమీడియట్గా వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు ఉండొద్దు, ఎందుకంటే ఇంత పెద్ద ఘటన జరిగింది కాబట్టి. సో దా దీని ఇప్పుడు మీరు ఏం చెప్తారు, ఉండాలంటారా వెళ్ళిపోవాలంటారా వాళ్ళు?
సి, వాళ్ళని వెళ్ళిపోమని అనడానికి గవర్నమెంట్ కరెక్టే, because మనకి మనం ఆ అటాక్ని ఫేస్ చేసాం కాబట్టి. But at the same time ఇలాంటి వాళ్ళు చెప్పే explanations are a sign that టెర్రరిజంలో citizens involvement hundred percent ఉండదు. ఇప్పుడు పహల్గామ్లో జరిగిన అటాక్లో వాళ్ళు ఖచ్చితంగా ఎవరినైతే షూట్ చేశారో వాళ్ళ రిలీజన్ అడిగే షూట్ చేశారు. రిలీజియన్ బేస్డ్ అటాక్ ఇది ప్యూర్లీ. కానీ ఆ టెర్రరిస్ట్ మాత్రం ఏ రిలీజన్కి సంబంధించిన వాళ్ళు కాదు నన్ను అడిగితే. Because A religion అయినా కూడా అది ఇస్లామే అవనండి, హిందూయిజమే అవనియండి, వాళ్ళు ఎప్పుడు కానీ శాంతి కోసమే కోరుకుంటారు. నువ్వు ఎప్పుడైతే ఒక ఇన్నోసెంట్ మనిషిని చంపాలనుకున్నావో ఆ క్షణమే ఆ రిలీజియన్కి నీకు సంబంధం లేదు. అది చాలా మందికి తెలియదు. అండ్ టెర్రరిజం ఎంత నెగటివ్ ఇంపాక్ట్స్ ఇస్తుందో తెలియడానికి ఆ టెర్రరిస్ట్కి మెయిన్గా ల్యాక్ అయ్యేది ఎడ్యుకేషన్.
ఏ సిటిజన్ అయినా, పాకిస్తానీ సిటిజన్ అయినా, ఇండియన్ సిటిజన్ అయినా ఇలాంటి వైలెన్స్‌కి వైలెన్స్‌ని చూజ్ చేసుకునే ముందు వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి. ఆ వైలెన్స్ చేస్తే ఏమవుతుంది అని. దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఏంటి? దాని బిఫోర్ ఎఫెక్ట్స్ ఏంటి అని. ఇవి తెలియాలి అంటే ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ ఉండాలి. అది పాకిస్తానీ సిటిజన్ అయినా, ఇండియన్ సిటిజన్ అయినా గూడా. అండ్ ఇండియన్ గవర్నమెంట్ కూడా మన సెక్యూరిటీని ఆల్రెడీ స్ట్రాంగ్ ఉంది. దాన్ని ఇంకా స్ట్రాంగ్‌గా చేసుకోవాలి.
Yes.
సో that అంత బ్రాడ్ డే లైట్‌లో వాళ్ళు ఎంటర్ అయ్యారు అంటే ఎక్కడో మనం గూడా ఒక పాయింట్ వన్ పర్సెంట్ తగ్గాం కావచ్చు. చెప్పలేము. సో అది గూడా మనం స్ట్రెంథెన్ చేసుకోవాలి. అండ్ నన్నడిగితే వైలెన్స్‌కి ఎప్పుడు వైలెన్స్ ఆన్సర్‌గా ఉండొద్దు. ఎస్పెషల్లీ సనాతన ధర్మంని అంత నమ్మే భారతదేశం అయ్యుండి మనము ఇంకోరి వైలెన్స్‌ని వైలెన్స్‌తోనే సమాధానం చెప్తాము అనడం నాకు కరెక్ట్ అనిపియట్లేదు. మన దేశంలో చాలా మంది బ్యూరోక్రాట్స్ ఉన్నారు. పాలిసీ మేకర్స్ ఉన్నారు. అందరూ కూర్చొని పాకిస్తాన్‌లో కూడా గవర్నమెంట్‌లో టెర్రరిజం సపోర్ట్ చేసే వాళ్ళుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని అక్కడి నుంచి తీసేసి బ్యూరోక్రటిక్‌గా ఆలోచించే వాళ్ళు గవర్నమెంట్‌లో పెట్టి వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే జరుగుతుంది. Because ఇప్పుడు మనం వార్ చేసి వైలెన్స్ చేస్తే వాళ్ళు మళ్ళీ ఇంకో టెర్రరిస్ట్ అటాక్ చేస్తే నష్టపోయేది మనమే.
Yes.
So అలా ఉండాలి. అది నా ఒపీనియన్.
సో ఈ దాడి ఏదైతే జరిగిందో దాంట్లో ఒక మెయిన్ పర్సన్ ఉన్నారు, ఆదిల్ అహ్మద్ థాకర్ అని చెప్పేసి.
హ్మ్.
తను ఎడ్యుకేషన్ పర్పస్, ఎడ్యుకేషన్ వీసా పైన అక్కడికి వచ్చి ఈరోజు ఉగ్రవాదిగా చేంజ్ అయ్యాడు. అంటే ఎందుకు ఆ మైండ్ సెట్ అలాగా ఒక మనిషిని ఒక మనిషి చంపడం, చదువుకోవడానికి వచ్చి అట్లా ఉగ్రవాదంగా టర్న్ అయిపోవడానికి ఎందుకు అట్లా అయ్యారంటే?
హ్మ్. ఎప్పుడు గాని టెర్రరిస్ట్ అందరూ ఏ రిలీజియన్‌కి సంబంధించిన వాళ్ళైనా గాని వాళ్ళు రిలీజియన్ ఎక్స్‌ట్రీమిస్ట్‌లుంటారు. వాళ్ళ మైండ్‌ని ఎంత మానిప్యులేట్ చేస్తారంటే వాళ్ళకి ఆ రిలీజియన్, ఆ రిలీజియన్‌లో ఉన్న గాడ్ తప్ప ఎవ్వరు కనిపించరు.
Yes.
అది అవ్వకుండా చూసుకోవడం is every citizen's responsibility. Every family's responsibility, every government's responsibility. ప్రతి ఒక్క గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సిటిజన్స్ ఎవరి మీద ఇన్‌ఫ్లూయెన్స్ అవుతున్నారు, ఎవరి ద్వారా ఇన్‌ఫ్లూయెన్స్ అవుతున్నారని చూసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా పాకిస్తాన్‌కి వారే జరిగిందనుకోండి. ఎక్కువగా నష్టపోయేది పాకిస్తాన్ గవర్నమెంటే, పాకిస్తాన్ సిటిజన్సే. పాకిస్తాన్‌కి వాళ్ళ పాకిస్తాన్ గవర్నమెంట్‌కి దేశం మీద ఆ మాత్రం ప్రేమ లేదా? నువ్వు టెర్రరిజంని ప్రమోట్ చేస్తున్నావు. దాని ఆఫ్టర్ ఎఫెక్ట్ సహించే ధైర్యం, సహించే ఆహ్, కేపబిలిటీ నీ దేశానికి ఉందా అని నేను చూసుకోవట్లేదు. ఆ మాత్రం స్ ఆ మాత్రం కామన్ సెన్స్‌గా ఆలోచించాలి కదా గవర్నమెంట్ కూడా.
Yes.
Why are you supporting terrorism in the first place? Terrorism అనేది హిస్టరీలో ఎప్పుడు చూసినా కూడా టెర్రరిజం ప్రాక్టీస్ చేసే ఏ కంట్రీ కూడా ప్రాస్పర్ అవ్వలేదు. ఎప్పుడూ వాళ్ళు ఆహ్, పెద్ద విజయాల్ని ఎప్పుడు దక్కించుకోలేదు. ఇండియా మనం ఎప్పుడు హిస్టరీలో చూసాము. We were never మనం ఎప్పుడూ ఒక దేశం మీద మొదటిగా దాడి చేయలేదు. టెర్రరిజంకి ప్రాక్టీస్ చేయలేదు. అండ్ ఇప్పుడు మనము ఏ ఆ పాజిటివ్ ఎఫెక్ట్స్ మనకు కనబడుతున్నాయి. We are a growing country.
Yes.
Pakistan ఎక్కడుంది? మనం ఎక్కడున్నాం? చిన్న కంపారిజన్ చేసుకోండి. టెర్రరిజంని సపోర్ట్ చేసే కంట్రీ ఎలా ఉంది? పీస్‌ని, బ్యూరోక్రసీని, పాలిసీ మేకింగ్‌ని, డెమోక్రటిక్ గవర్నమెంట్‌ని సపోర్ట్ చేసే కంట్రీ ఇండియా ఎలా ఉందో చూసుకోవాలి. అది ప్రతి ఒక్క సిటిజన్ నేర్చుకోవాలి. And violence is never an answer for violence. అదైతే అందరూ నేర్చుకోవాలి.
Yes.
అందరు బాగా మాట్లాడారు. అంటే నాకు అర్థమవుతుంది, బ్లడ్ బాయిల్ అవుతుంది, ఎందుకంటే మన వాళ్ళు అక్కడ చనిపోయారు కాబట్టి. సో ఇండియా పాకిస్తాన్ అంటే మనం అక్కడికి వెళ్ళి ఫైట్ చేయలేము, మనం అక్కడికి వెళ్ళి యుద్ధం చేయలేము, మనం బార్డర్స్లో వెళ్ళి అక్కడ సెక్యూరిటీగా ఉండలేము వాళ్ళకి. అయినా సరే యాజ్ ఎ సిటిజన్గా, యాజ్ ఎ యూత్గా, అంటే మనం అక్కడికి వెళ్ళి ఏం ఫైటింగ్ చేయలేము కాబట్టి మనం ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితిలో మనం ఏం చేయగలము, ఎలా సపోర్ట్ చేయగలం మనం మన ఇండియాకి అంటే ఏం చెప్తారు ఫైనల్గా?
ఫైనల్గా సోషల్ మీడియాలో అన్నా ఎలా అయినా అట్లా అందరినీ స్టూడెంట్స్ ఎడ్యుకేట్ చేయడం, అసలు ఏమవుతుంది, అసలు సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది సోషల్ మీడియా అందరికీ స్ప్రెడ్ చేయడం అనేది it's as a citizen
Okay.
So ఇప్పుడు మనము ఈ అటాక్ జరిగిన తర్వాత మనం యాజ్ ఎ ఇండివిజువల్గా లేదా భారత సిటిజన్గా మనము ఏం చేయాలి, మన స్టెప్ ఏంటి, ఇది అటాక్ జరిగిన దానికి మన ఐడియా ఎలా ఉండాలి, మన అప్రోచ్ ఎలా ఉండాలి అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే, ఫస్ట్ మనము ప్రతిదీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగిన మేజర్ ఇన్సిడెంట్ చూసుకుంటే, మన కోల్కతా ఇన్సిడెంట్ అలా ఏమైనా జరిగినవి చూసుకుంటే, హ్యుమానిటీని డిస్టర్బ్ చేసే ఇన్సిడెంట్స్ చూసుకుంటే, అందరు ఇండివిజువల్ సిటిజన్స్ ఫస్ట్ ర్యాలీస్ కానీ ఆ, మళ్ళీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కానీ రీపోస్ట్ అవన్నీ చేస్తూ ఉంటారు.
Yes.
అవి ఎన్ని రోజులు జరుగుతున్నాయంటే ఒక నెల లేదా రెండు నెలలు మాత్రమే జరుగుతున్నాయి.
అంతే.
ఇవి రెండు నెలలతో ఆగేవి కాదు. వాళ్ళు ఎలా అయితే కన్సిస్టెంట్గా మనల్ని అటాక్ చేయాలి, మన హ్యుమానిటీని ఎలా అయితే డిస్టర్బ్ చేస్తున్నారో, మనం కూడా ఈ రెండు నెలలు పెట్టేసి ఆ తర్వాత ఎవరి ఇండివిజువల్ లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోతే దీనికి ఒక ఆన్సర్ రాదనేది నా ఫీలింగ్.
ఎస్.
సో అందుకోసమని మనము ప్రతిదీ ఒక ర్యాలీ చేసినా లేదా ఏదైనా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా సెషన్స్ కండక్ట్ చేసినా లేదా గవర్నమెంట్ని ఏదైనా ప్రెషరైజ్, మనం ప్రెషర్ గ్రూప్స్ లాగా యాక్ట్ చేయాలనేది నా ఒపీనియన్.
ఎస్.
ఎందుకనంటే గవర్నమెంట్ ప్రెషర్ గ్రూప్స్కి చాలా రియా మంచి రియాక్షన్స్ ఇస్తుందని నా ఫీలింగ్. ఎప్పుడు మనం ఒక ప్రెషర్ గ్రూప్స్ లాగా ఫామ్ అయిపోయి ఈ ఇన్సిడెంట్కి మన సపోర్ట్ అంటే లైక్ హ్యుమానిటీని, పీస్ని స్ప్రెడ్ చేసేలాగా మన అప్రోచ్ ఉండాలి అనేది, ఏదైనా ఒక ఇండివిజువల్ లెవెల్లో స్టార్ట్ అవ్వాలి అనేది నా ఫీలింగ్.
ఎస్. సో ఫైనల్గా సార్, మీ స్టూడెంట్స్ చాలా అగ్రెసివ్గా మాట్లాడుతున్నారు. అంటే ఎలా ఉందంటే ఇంక వాళ్ళని ఇప్పుడు రెడీ వెళ్ళండి, మీరు వెళ్ళి చేస్తారా ఫైట్ అంటే చేసేటట్టుగానే ఉన్నారు వీళ్ళందరూ కూడా. సో మీరేం చెప్తారు సార్ ఫైనల్గా?
తప్పకుండానండి. ఆసేతు హిమాచలం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఒకటే ఎజెండా, ఒకటే జెండా. మన జెండా జాతీయ జెండా, మువ్వెన్నెల జెండా. ఆసేతు హిమాచలం పదిహేను వేల కిలోమీటర్లు మన భారత భూ సరిహద్దుని పక్కనున్న బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, China, Myanmar, Bhutan, Nepal plus మన వాటర్ బోర్డర్ విత్ శ్రీలంక, దాన్ని కాపాడుకుంటా మనము వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగిస్తా, ఎవరైతే తప్పు చేశారో ఎవరిని వదిలిపెట్టకుండా వాళ్ళని అధఃపాతాళానికి తొక్కే వరకు, ఉగ్రవాదాన్ని ఊరేసే వరకు మనము మన మానవతావాదము, humanism must prevail over terrorism, humanism must prevail over other forms of isms. That could be communalism, that could be casteism, that could be regionalism, that could be any other ism. They're all very very inferior before humanism. What you say?
ఆ మానవతావాదాన్ని గెలిపించే జెండా, అజెండా భారత్కుంది. భారత్ అంటే ఏంటంటే building a harmonious and audacious Raj for the advancement of talent, trade, technology and then tenacity K సాత్ హమ్ ఆగే బడ్నే హై. వీళ్ళ యొక్క మరిగే రక్తము, పెద్దవాళ్ళ యొక్క అనుభవము రెండు జోడిస్తే కానీ the will, the skill, then only we can go for the kill. Kill doesn't mean only టెర్రరిస్టులు చంపడం కాదు మేడం, మనలో ఉన్న లేజినెస్ని చంపాలి.
Yes.
ఇప్పుడు ఇంత ఎంతో చక్కగా చెప్పింది ఏమ్మా, ఏమని చెప్పింది? ఏదో టెర్రరిస్ట్ ఇన్సిడెంట్ జరగంగానే బయటకు వచ్చేసేసి కోతలు ర్యాలీ చేసి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి కామ్గా ఉండటం కాదు. భారతదేశం మంది, మన దేశాన్ని మనం కాపాడుకోవటం అనేది మన గురుతర బాధ్యత. మీ కుటుంబాన్ని మీరు ఎట్లా కాపాడుకుంటున్నారు? ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం వరకు కష్టపడి సంపాదించి రూపాయి. అలానే దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరు చేస్తారు? మనం కాపాడపోతే చైనా వాళ్ళు కానీ, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ వాళ్ళు కానీ వచ్చి మన దేశాన్ని దెబ్బతీరా? ఆ మాత్రం స్పృహ మనకు ఉండాలి కదా. స్వతంత్ర సమరంలో బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఊడిగం చేపించారు, మన చేత బానిసత్వం చేపించారు. వాళ్ళకి వ్యతిరేకంగా మనం పోరాడి మన స్వతంత్రాన్ని మనం సంపాదించుకున్నాం. మళ్ళీ ఇంకొకసారి అలాంటి రోజులు రాకుండా, అలాంటి చీకటి రోజులు రాకుండా మనందరం కలిసి ప్రతిజ్ఞ చేస్తాము. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు ఏదైతే మనం ప్రతిజ్ఞ చేశామో ఆ ప్రతిజ్ఞకి మనం నిలబడి దేశాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ స్పేస్లో, సైబర్ స్పేస్లో, మ్యారిటైమ్ స్పేస్లో, పొలిటికల్ స్పేస్లో అండ్ సర్వీస్ సెక్టర్ స్పేస్లో ఈ ఐదు పంచభూతాల్లో భారతదేశాన్ని కాపాడుకునే గురుతర బాధ్యత మనందరిది, మనది.
Yes.
మన జెండా, మన ఎజెండా ఒకటే. మన ఎజెండా ఏంటంటే దేశ రక్షణ, దేశ భద్రత. మన జెండా ఏంటంటే జాతీయ జెండా. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, బీజేపీనా, కాంగ్రెసా, టీఆర్ఎస్ఆ, టీడీపీనా, BRS, it doesn't matter. What matters is India's national security, జాతీయ భద్రత. Recently University Grants Commission has appointed me as a chairman to draft syllabus on national security studies to be implemented in all the twelve hundred universities in India. I will be fulfilling my duty with great devotion and diligence to deliver to my motherland. Whoever is connected to mother and motherland, there is no defeat. అమ్మకి మాతృభూమికి ఎవరైతే కనెక్ట్ అయి ఉన్నారో ఎమోషనల్గా, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అపజయం ఉండదు, విజయమే ఉంటుంది. కాబట్టి మనందరం కలిసి మన దేశ రక్షణలో ముందరికెళ్ళాలని చెబుతా నేను ఒకటే మాట చెప్తున్నాను లాస్ట్గా, ఇలాంటి మంచి కార్యక్రమాలని ప్రోత్సహించండి. ఇప్పుడు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. జై హింద్.
జై హింద్, జై హింద్, జై హింద్.
సో వ్యూవర్స్, మరి విన్నారు కదా యువత ఏం మాట్లాడుతుందో. మరి ఉగ్రవాదం గురించి యువతకి ఎలాంటి అవగాహన ఉంది అని తెలియచేయడానికే మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మరి యువత నేటి తరంలో ఏంటంటే రీల్స్ చూడడం, ఫేస్బుక్, వాట్సాప్ వీటిలోనే ఉంటున్నారు. మరి చూసారుగా, వీళ్ళు మాటలు వింటే వాళ్ళ బ్లడ్ బాయిల్ అయిపోతుంది. ఎందుకంటే యుద్ధం ఎక్కడో జరిగింది కదా, వాళ్ళ పుస్తకాల్లో కూడా వింటూ ఉంటారు, ఎక్కడో యుద్ధం జరుగుతుంది, మనకేం పని, అక్కడ ఉన్నారుగా సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళు చూసుకుంటారులే, మనం అక్కడికి వెళ్ళి గన్లు పట్టుకుని మనం ఏం చెయ్యం కదా అనుకుంటే కాదు. మనం యాజ్ ఎ సిటిజన్గా మనం ఏం చేయాలి, ఫాలో అవ్వాలి. ఉగ్రవాదం ఏంటి, ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ దాడి జరుగుతుంది, మనతో ఎవరు ఉంటున్నారు, మన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు అనేది తెలుసుకోవాలి. వీళ్ళ మాటలు వింటుంటే అసలు ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే అదొకటి. అంటే యువత ఉగ్రవాదం పైన, టెర్రరిజం పైన ఎలాంటి ఆలోచన శక్తితో ఉంది, ఎలాంటి అవగాహనతో ఉంది అనేది తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. This is Naveena signing off.